ఈ పిల్లలే కాదు, బయట ఉన్న ఆడపిల్లలు కూడా మన ఇంటి పిల్లలని మీ పిల్లలకి నేర్పించండి. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్లో మేము చూసే కొన్ని వాస్తవాలు మీకు చెప్తాము. ఒక బేకరీకి కొంతమంది అమ్మాయిలు వెళ్తుంటారు. ఆ బేకరీ వాడు ఫోన్ తీసుకొని వేరే మెసేజ్ పెడుతుంటారు. ఒక జిరాక్స్ షాప్కి వెళ్తుంటారు. ఆ జిరాక్స్ షాప్కి వెళ్ళి వాడి నెంబర్ తీసుకొని ఒకరు మెసేజ్ పెడుతుంటారు. అబ్బాయిలు అదే ఉంది, అమ్మాయిల పరిస్థితి అదే ఉంది. స్కూల్కి పంపినా, కాలేజీకి పంపినా, ఎక్కడికి పంపినా మీ పిల్లల మీద మీరు ఖచ్చితంగా ఒక కన్ను వేసి ఉంచవలసిందిగా కోరుచున్నాను. చాలా బాధాకరమైన స్థితిలోకి మన సమాజం జారిపోతుంది. అలా జారిపోకూడదంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారని చూసి మాత్రం వేచి ఉండకండి. మీ బాధ్యత, మీ ఇంట్లో కొడుకు, మీ ఇంట్లో కూతురు ఎలా ప్రవర్తిస్తున్నారని గమనిస్తే సమాజం ఆటోమేటిక్గా మారుతుంది. కనుక మరి ఇలాంటి చిన్నపిల్లలు సమాజంలో స్వేచ్ఛగా తిరగాలన్నా, స్వేచ్ఛ వాయువులు పీలవాలన్నా మన ఇంట్లో పద్ధతులు మారాలి, ఆడపిల్లల పట్ల గౌరవం పెరగాలి, సమాజం పట్ల బాధ్యత పెరగాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. మరి వేదిక దగ్గరలో ఉన్న టీచర్స్ అందరూ వేదిక మీద వేదిక దగ్గర ఉన్న టీచర్స్ అందరూ వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాను. All the gents and female staff, I request to come on to the dais, including the principal teacher. And అందరూ మీ మీ స్థానంలో లేచి నిలబడినట్లయితే మరి నేషనల్ యాంథమ్ పాడుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగించేద్దామండి. చాలా ధన్యవాదాలు ప్రతి తల్లిదండ్రులకు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం మాతో కలిసి ట్రావెల్ చేశారు. రెండు వేల పదహారు నుండి ఈ రోజు వరకు ట్రావెల్ చేసిన చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. అనివార్య కారణం వల్ల బయటికి వెళ్ళినా కూడా స్పేస్ స్కూల్లో విద్య బాగుంటుంది అని గొప్పగా చెప్తున్న తల్లిదండ్రులకు మా మీద నమ్మకం ఉంచి ఎలాంటి క్యాన్వాసింగ్ లేకపోయినా, ఎలాంటి ఆర్భాటాలు లేకపోయినా మీ పిల్లలకి చదువు వస్తుందని ఇక్కడ మా ఇక్కడ వస్తున్నారు చూసారా, దాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీ ముందున్న టీచర్స్ ఇంకా కొంతమంది ఎక్కలేదండి పైకి, మేల్ స్టాఫ్ కానీ ఫీమేల్ స్టాఫ్ కానీ కొంతమంది ఎక్కలేదు. మరి వీరు చాలా కష్టపడ్డారు మీ పిల్లల్ని డ్యాన్స్ నేర్పించడం విషయంలోనూ, చదువు నేర్పించడం విషయంలోనూ. మరి వీరందరికీ మీ సమక్షంలో అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ మరి అందరూ లేచి నిలబడినట్లయితే, మరి మీ స్థానంలో లేచి నిలబడినట్లయితే మరి నేషనల్ యాంథమ్ పాడుకుందాము.
గౌరవిస్తూ, అందరినీ గౌరవిస్తూ ఐక్యంగా ఉంటారని కోరుకుంటూ మరి ధన్యవాదాలు. రేపు పాఠశాలకి సెలవు, తిరిగి ఎల్లుండి పునఃప్రారంభం అవుతుంది. యథావిధిగా టైమింగ్స్ అన్నీ మీకు వాట్సాప్లో వస్తాయండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐఐటి ఫౌండేషన్ క్వాలిఫై అయిన పిల్లలు దాదాపు వంద మంది ఉన్నారు. మెడల్స్ వేదిక మీద ఇద్దాం అనుకున్నాం, కానీ మీరందరూ వెళ్ళిపోతారని భయంతో వీలేకపోయాను. రేపు క్లాసులో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వారిని కూడా ఫోటోలు తీస్తాము, మీ పర్సనల్ వాట్సాప్ పంపిస్తాము. Thank you, thank you very much.
అన్నా అన్నా అన్నా.